ఓం నమో వెంకటేశాయ. సింహలగ్నం, సింహరాశి. ఈ యొక్క సింహలగ్నానికి ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు, అలాగే రాజపూజ్యం రెండు, అలాగే అవమానం కూడా రెండు అండి. అలాగే ఈ యొక్క సింహరాశి వాళ్ళకి ఈ ఖర్చులు ఈ సంవత్సరం కొద్దిగా అధికంగా ఉన్నాయి కాబట్టి ఖర్చుల విషయంలో కొద్దిగా సాధ్యమైనంత ఆచితూచి జాగ్రత్తగా వ్యవహరించినట్లయితే కనుక అన్ని పరాలకు కూడా మంచి జరిగే అవకాశం ఉంటుంది. మంచి శుభ పరిణామాల్ని పెంపొందే అవకాశం ఉంటుంది. అలాగే ఈ యొక్క సింహరాశి వాళ్ళకి భాగ్యస్థానంలో గురువు సంచరించడం వల్ల దైవికమైనటువంటి శక్తి బలం బాగా పెంపొందే అవకాశం ఉంటుంది. అలాగే నిల్వధనము పెంపొందడం మరియు అలాగే పూర్వీకులకు సంబంధించిన ఆస్తి సంబంధించిన వ్యవహారాల్లో అనుకూలత అధికంగా ఉంటుంది. అలాగే మాట తీరు, కమ్యూనికేషన్ స్కిల్స్ బాగా మెరుగుపడే అవకాశం ఉంది. సోదర సోదరి వర్గీయులతో సత్సంబంధాలు మెరుగుపడతాయి. వారి నుంచి సహాయ సహకారాలు కూడా బాగా లభించే అవకాశం ఉంటుంది. అలాగే తండ్రి తరఫు బంధువులు కూడా మీరు ఏదైతే అనుకున్నారో అది చేయడానికి తగ్గ సహాయ సహకారాలు అందించే అవకాశం ఉంది. అలాగే స్టామినా, ఇమ్యూనిటీ లెవెల్స్ పెంపొందుతాయి. అలాగే సెల్ఫ్ కాన్ఫిడెన్స్ కూడా బాగా పెరుగుతుంది. అన్ని పరాలకు కూడా మంచి జరిగే అవకాశం అధికంగా ఉంది కాబట్టి సద్వినియోగం చేసుకుంటే ఇంకా కూడా ఈ యొక్క బెనిఫిట్ ఎక్కువగా పొందగలుగుతారు. అలాగే ఈ యొక్క విద్యాస్థానాన్ని కూడా గురువు చూడడం వల్ల విద్యార్థులకి విద్యలో మార్కులు అధికంగా రావడం మరియు దైవికమైనటువంటి బలము శక్తి పెంపొందడం, దైవికమైన కార్యాలు పుణ్యక్షేత్ర సందర్శనాలు చేయాలనే ఆసక్తి అధికంగా కలగడం మరియు అనాథలకి మరియు ఎవరైతే అన్విల్లింగ్ ఉన్నారో అట్లాంటి వాళ్ళకి, అంటే గుడ్డి వాళ్ళకి, మూగ వాళ్ళకి, ఇట్లాంటి వాళ్ళకి మరియు ఎవరైతే కష్టాల్లో ఉన్నారో వాళ్ళకి సహాయం చేయాలన్నటువంటి ఆసక్తి అధికంగా కలిగే అవకాశం ఉంటుంది. అలాగే ఈ యొక్క సింహలగ్నం వాళ్ళు బంగారు ఆభరణాలు అధికంగా కొనుగోలు చేస్తారు. ఆల్రెడీ కొనుగోలు చేసిన ఉంటే కనుక వాటి యొక్క విలువ బాగా పెరిగే అవకాశం ఉంది. అలాగే భూములు, అపార్ట్మెంట్లు మరియు ఈ యొక్క కట్టునిళ్ళు ఇట్లాంటివి బాగా కొనుక్కునే అవకాశం ఉంది. ఆల్రెడీ కొని ఉంటే కనుక వాటి యొక్క విలువ కూడా బాగా పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు సరిగ్గా కనుక ఈ ఈ యొక్క శుభ పరిణామాల్ని ఇంకా కూడా దైవారాధన చేసుకుని పెంపొందించుకున్నట్లయితే కనుక అన్ని పరాలకు కూడా యోగించి లాభించి ఇంకా కూడా ఈ శుభ పరిణామాలు పెరిగే అవకాశం ఉంది కాబట్టి సద్వినియోగం చేసుకోగలరు. అలాగే ఈ యొక్క వృషభ రాశిలోకి గురువు మే రెండవ తారీఖు నుంచి కొద్దిగా మారుతుండడం వల్ల వృత్తి వ్యాపారాల విషయాల్లో దినదిన ప్రవర్ధమానం అవుతారు. అలాగే తొందరగా కూడా ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు ఇలాంటివి లభిస్తాయి. అలాగే ట్రాన్స్ఫర్ కోరుకునే వాళ్ళు కూడా తొందరగా ట్రాన్స్ఫర్ లభిస్తుంది. అలాగే వ్యాపారాలు చేసేవాళ్ళు కూడా వ్యాపారాల్లో బాగా రాణింపు, లాభాలు అధికంగా గడించగలుగుతారు. అలాగే భూములు, స్థిరాస్తులు వారి యొక్క విలువ కూడా బాగా పెరుగుతుంది. అలాగే ధనాభివృద్ధి, కుటుంబాభివృద్ధి కూడా పెంపొందుతుంది. కుటుంబ సభ్యుల మధ్య అన్యోన్యత, ప్రేమానురాగాలు పెంపొందడం, మీరు ఏదైతే అనుకుంటున్నారో అది చేయడానికి తగ్గ సహాయ సహకారాలు కుటుంబ సభ్యుల నుంచి లభించడం లాంటి పరిణామాలు అధికంగా జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఈ సమయాన్ని మీరు సద్వినియోగం చేసుకుంటే ఈ పరిణామాలు ఇంకా ఎక్కువగా కూడా పెంపొందించుకునే అవకాశం మీ చేతుల్లో ఉన్నది. వ్యక్తిగత జాతకంలో కనుక శుభగ్రహాలు ఒకటి ఐదు తొమ్మిది నాలుగు ఏడు పది ఇట్లాంటి స్థానాల్లో కనుక ఉన్నట్లయితే కనుక ముఖ్యంగా రవి, కుజ, గురు, కేతు ఇట్లాంటి గ్రహాలు కనుక ఈ స్థానాల్లో ఉండి తక్కువ డిగ్రీల్లో ఉంటే కనుక బాగా యోగించి లాభిస్తాయి. కేతు అయితే కనుక కొద్దిగా ఎంత కుదిరితే అంత ఎక్కువ డిగ్రీల్లో, అంటే రాహుకేతులు కొద్దిగా వ్యతిరేకంగా మూవ్ అవుతారు కాబట్టి ఎక్కువ డిగ్రీల్లో ఉంటే కనుక ఎక్కువ బెనిఫిట్ పొందే అవకాశం ఉంటుంది. అలాగే వ్యక్తిగత జాతకంలో కనుక ముందుగా కనుక శని, శుక్ర, బుధ, రాహు మహాదశలు ముందరగా కనుక కంప్లీట్ అయిపోయి మిగతా శుభభుక్తులు ఏవైతే ఉన్నాయో అవి తర్వాత వస్తే కనుక అది యోగాలకి మంచిది. అన్ని పరాలు కూడా యోగించి లాభించే అవకాశాలే అధికంగా ఉంటాయి. అలాగే ఈ యొక్క మే రెండో తారీఖు నుంచి గురుగ్రహ మార్పు వల్ల కుటుంబ సభ్యుల మధ్య కూడా ప్రేమానురాగాలు ఇలాంటివి కూడా బాగా పెంపొందే అవకాశం ఉంది. శత్రు రోగ రుణాది పీడలు తక్కువగా ఉంటాయి. అలాగే లోన్ల కోసం ట్రై చేస్తే తొందరగా లోన్లు మంజూరు అవుతాయి. అలాగే మీరు ఎవరికైనా బాకీ బకాయి పడినట్లయితే కనుక ఆ బాకీలు తీర్చగలుగుతారు. మీకు ఎవరైనా బకాయి పడినా వాళ్ళు కూడా ఆ ధనం కొద్దిగా మీకు ఇచ్చే అవకాశం ఉంది కాబట్టి ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకోగలరు. అలాగే ఈ యొక్క సింహ లగ్నానికి ఈ యొక్క ఏడవ స్థానంలో శని సంచరిస్తుండడం వల్ల వివాహ ప్రయత్నాలు చేసే వాళ్ళకి వివాహం స్వల్పంగా ఆలస్యం అయ్యే అవకాశం ఉంది. ఆల్రెడీ వివాహం అయితే కనుక భార్యాభర్తల మధ్య చిన్న చిన్న విభేదాలు, గొడవలు ఇట్లాంటివి తలెత్తే అవకాశం ఉంది కాబట్టి సాధ్యమైనంత సంయమనం పాటించడం వల్ల ఈ యొక్క దోష ప్రభావం నుంచి తొందరగా బయటపడగలుగుతారు. అలాగే ఈ యొక్క శనీశ్వరుడు భాగ్యస్థానాన్ని కూడా చూడడం వల్ల అనవసరమైన ఖర్చులు అధికంగా కావడం, అప్పుడప్పుడు దాచుకున్న సేవింగ్స్ ఖర్చు అవ్వడం లాంటి పరిణామాలు జరిగే అవకాశం ఉంది. లగ్నం మీద కూడా శని యొక్క పాపదృష్టి ఉండడం వల్ల కొద్దిగా స్టామినా, ఇమ్యూనిటీ, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అప్పుడప్పుడు దెబ్బతినడం లాంటి ఇబ్బందులు కూడా తలెత్తే అవకాశం ఉంది. భూమి స్థానం మీద కూడా శని యొక్క పాపదృష్టి ఉండడం వల్ల భూమి పరంగా కూడా స్వల్ప ఇబ్బందులు, లిటిగేషన్స్ లాంటివి క్రియేట్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయాల్లో కొద్దిగా ఆచితూచి అప్రమత్తంగా జాగ్రత్తగా వ్యవహరించినట్లయితే కనుక ఈ దోష ప్రభావం నుంచి తొందరగా బయటపడి మీరు ఏదైతే అనుకున్నారో అది తొందరగా సాధించగలుగుతారు. అలాగే మీకు వ్యక్తిగత జాతకంలో ఈ యొక్క ముందరగా కనుక రాహు మహాదశ ముందైపోయి కేతు మహాదశ తర్వాత వచ్చినట్లయితే కనుక మీకు అన్ని పరాలకు కూడా మంచి జరిగే అవకాశం ఉంటుంది. ఎందుకంటే కేతు మూడులో రాహు తొమ్మిదిలో ఉండడం వల్ల ఈ యొక్క ముందుగా వ్యక్తిగత జాతకంలో రాహు అయిపోయి కేతు మహాదశ తర్వాత వచ్చినట్లయితే కనుక మంచి మాట తీరు బాగా మెరుగుపడుతుంది, నిలవధనం పెంపొందుతుంది, దైవికమైన శక్తి బలం పెంపొందుతుంది, సోదర సోదరి వర్గీయులతో సత్సంబంధాలు మెరుగుపడతాయి, వారి నుంచి సహాయ సహకారాలు కూడా లభిస్తాయి. తండ్రి మరియు తండ్రి తరఫు బంధువులు కూడా మీరు ఏదైతే అనుకున్నారో అది చేయడానికి తగ్గ సహాయ సహకారాలు అందించే అవకాశం ఉంది. కాబట్టి ఈ సమయాన్ని మీరు సద్వినియోగం చేసుకున్నట్లయితే కనుక అన్ని పరాలకు కూడా యోగించి లాభిస్తుంది. వ్యక్తిగత జాతకంలో ముందుగా కనుక కేతు మహాదశ అయిపోయి రాహు మహాదశ మిగిలి ఉన్నట్లయితే కనుక ఈ ప్రభావాలు కొద్దిగా వ్యతిరేకంగా ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయాల్లో కొద్దిగా ఆచితూచి అప్రమత్తంగా జాగ్రత్తగా వ్యవహరించినట్లయితే కనుక అన్ని పరాలకు కూడా మంచి జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విషయాల్లో కొద్దిగా ముఖ్యంగా ముందుగా కేతు మహాదశ అయిపోయి రాహు మహాదశ మిగిలి ఉన్న వాళ్ళు అప్రమత్తంగా ఉంటే మంచిది. అలాగే వ్యక్తిగత జాతకంలో కనుక కేంద్ర కోణాధిపతి రాజయోగ కారకుడు కుజుడి దశ అంతర్దశలు నడిచినా మరియు గురుదశ అంతర్దశలు నడిచినా రవి దశ అంతర్దశలు నడిచినా ఎక్కువ లాభాలు బెనిఫిట్స్ ఎక్కువ పొందగలుగుతారు. మంచి మంచి అవకాశాలు మంచి మంచి యోగాలు ఈ సమయంలో లభించే అవకాశం ఉంది. కాబట్టి మీరు ప్రాపర్గా కనుక ఈ సమయాన్ని మీరు సద్వినియోగం చేసుకుంటే మీరు ఏదైతే అనుకున్నారో అది తొందరగా చేయగలుగుతారు. వ్యక్తిగత జాతకంలో కనుక శని శుక్ర బుధ రాహు దశలు కానీ అంతర్దశలు కానీ నడిచినట్లయితే కనుక కొద్దిగా చిన్న చిన్న ఇబ్బందులు సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. ముఖ్య ముఖ్యంగా శత్రురోగ రుణాది పీడలు మరియు వివాహం ఆలస్యం కావడం మరియు భార్యతో చిన్న చిన్న విభేదాలు మరియు వ్యాపారంలో కూడా చిన్న చిన్న సమస్యలు ఇట్లాంటివి తలెత్తే అవకాశం ఉంది ఈ పాపభుక్తులు నడిస్తే. వ్యక్తిగత జాతకంలో కనుక శని శుక్ర బుధ రాహు దశలు కనుక ముందుగా పూర్తయిపోయినట్లయితే కనుక ఈ ప్రభావాలు తక్కువగా ఉంటాయి. ఎందుకంటే శుభగ్రహాల బలం ఎక్కువగా ఉంటూ ఉండడం వల్ల. కాబట్టి ఈ విషయాల్లో తగు జాగ్రత్తలు తీసుకున్నట్లయితే కనుక అన్ని పరాలకు మంచి జరిగి యోగించి లాభించే అవకాశం ఉంటుంది. మీరు ఒకవేళ ఈ వ్యక్తిగత జాతకంలో ఉన్నటువంటి దోషాలను తొలగించుకోవాలనుకుంటే కనుక డైలీ కనుక మీరు విష్ణు ఆరాధన, విష్ణువుకి తులసి దళాలతో అర్చన మరియు శక్త్యనుసారం అభిషేకం ఇట్లాంటివి మీరు వ్యక్తిగతంగా చేసుకుని అప్పుడప్పుడు కుదిరినప్పుడల్లా బ్రాహ్మణుల ద్వారా ఇవి పర్య ఈ యొక్క అభిషేక అర్చనాదులు ఆచరించుకోవడం మంచిది. అలాగే సత్యనారాయణ స్వామి వ్రతాలు కూడా ఇలాంటివి కూడా కుదిరినప్పుడల్లా చేసుకుంటూ ఉన్నట్లయితే కనుక ఈ దోష ప్రభావం నుంచి బయటపడి మీరు తొందరగా మీరు ఏదైతే అనుకున్నారో అవి తొందరగా చేయగలుగుతారు. అలాగే ఎక్కడైనా గుళ్ళో కనుక సుదర్శన హోమాలు ఇట్లాంటివి జరిగితే మీరు సాధ్యమైనంత దానిలో పార్టిసిపేట్ చేయడానికి ప్రయత్నించడం మంచిది. ఒకవేళ సాధ్యం కాని పక్షంలో మీ మీ వంతుగా ఏదైనా క్రియాపూర్వకంగా అక్కడ కొద్దిగా సహాయం అందించడం కానీ, శక్తి ఉంటే తోచినటువంటి అంటే సమిధలు కానీ లేకపోతే హోమం పడి కానీ ఇట్లాంటివి గుడికి కొద్దిగా ఇవ్వడం వల్ల ఆ ద్రవ్యాన్ని దానిలో వాడతారు కాబట్టి మీకు అన్ని పరాలుగా కూడా మంచి జరిగే అవకాశం ఉంది. అలాగే రెగ్యులర్గా కూడా మీరు రామరక్షా స్తోత్రం రెగ్యులర్గా పారాయణ ఆచరించుకోవడం, అలాగే హనుమాన్ చాలీసా, హనుమత్ బడబానల స్తోత్రం ఆచరించుకోవడం, ఆంజనేయ స్వామికి తమలపాకులతో అర్చించుకోవడం, అర్చన చేయించుకోవడం పూజారుల ద్వారా ఆచరించి, అలాగే సింధూరం ఆంజనేయ స్వామికి పూజ చేసినటువంటి సింధూరం రోజు నుదుటిన ధరించడం, మరియు ఈ యొక్క శని శనికి సంబంధించిన రాహుకు సంబంధించిన పరిహారాలు ఆచరించుకోవడం, అంటే నల్ల నువ్వులు, బెల్లము మరియు మినుములు ఈ మూడు కలిపి బ్రాహ్మణులకి ఏదైనా ఒక్క శనివారం కానీ మూడు శనివారాలు కానీ బ్రాహ్మణులకి దానంగా ఇచ్చుట వల్ల ఈ యొక్క దోష ప్రభావం నుంచి తొందరగా బయటపడి మీరు ఏదైతే అనుకున్నారో ఆ స్థాయికి తొందరగా చేరుకోగలుగుతారు. శుభం.